హాయ్ అండి, ఈరోజు నేను జున్ను చేశానండి. నిజం చెప్తున్నానండి, నేనైతే జున్ను చేసి దాదాపు వన్ ఇయర్ అవుతుందండి. ఎందుకంటే అస్సలు జున్ను పాలు అనేది దొరకనే దొరకవు కదా. అయితే ఇవాళ మా ఫ్రెండ్ తీసుకొచ్చి ఇచ్చిందండి. నేను దాదాపు చాలా రోజులకు తింటున్నాను జున్ను. నాకు జున్ను అన్న జున్ను పాలన్నా చాలా ఇష్టం, కానీ దొరకట్లేదు కాబట్టి ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు విడిగా కొంచెం జున్ను తెచ్చుకొని తినటమే. అయితే చాలా రోజులకి నేను చేసుకుంటున్నాను, అందుకని ఎందుకో వీడియో తీయాలనిపించి అయితే ఇట్లా వీడియో తీశాను. చూసారు కదా ఎంత బాగా కుదిరిందో. నేనైతే ఎలా చేశాను అనేది ఈ వీడియోలో చూద్దాం. మీలో ఎంతమందికి జున్ను ఇష్టం అనేది కామెంట్ చేయండి. ఇదిగోండి, నాకైతే ఒక అర లీటర్ పాలు వచ్చినాయండి. పాలు అయితే చిక్కగా ఉన్నాయి. అలానే యాలకులు, మిరియాలు, పంచదార కలిపి మిక్సీ చేసి పెట్టుకున్నాను. ఓ పావు కిలో బెల్లం అనేది తురిమి పెట్టుకున్నానండి. పాలు చిక్కగా ఉన్నాయి కాబట్టి ఒక అర లీటర్ పాలు అనేది చిక్కటి పాలు తీసుకున్నాను. ఇప్పుడు వీటితో జున్ను అనేది చేస్తున్నాను. ముందుగా పాలు జున్ను పాలు అనేది తీసుకోవాలండి. గేదె ఈనిన రోజు మొదటి రోజు పాలతో జున్ను అయితే అవుతుందండి. తర్వాత రోజు పాలన్నీ అవి ఇరుగుతాయి. ఇదైతే మొదటి రోజు పాలండి. చూసారు కదా ఎంత చిక్కగా ఉన్నాయో. ఇంత చిక్కగా ఉన్నాయి కాబట్టి నేను అర లీటర్ పాలు మామూలు పాలు పోసాను. లేకపోతే కొంచెం తగ్గించి పోసుకోవాలి, లేదా జున్ను గట్టిగా రాదు. నేను మామూలు పాలు కూడా పోసేసి ఇందులో పోసి కలుపుతున్నానండి. ఇప్పుడు మిరియాలు అను యాలకులు పంచదార మిక్సీ వేసింది మాత్రం ఒక రెండు స్పూన్లు అనేది వేసుకుంటున్నానండి. చూసి వేసుకోవాలి, లేకపోతే ఘాటుగా ఉంటుంది. ఇప్పుడు మనం పం బెల్లం అనేది కొంచెం తురుము పెట్టుకున్నాం కదా, బెల్లం కూడా వేసి బెల్లం కరిగేదాకా మనం పొయ్యి మీద పెట్టకూడదండి. బాగా స్పూన్తో బెల్లం కరిగేదాకా కలుపుకొని బెల్లం కరిగినాక మాత్రమే మనం జున్ను అనేది ఆవిరి మీద ఉడికించుకోవాలండి. నిజంగా అండి, మా చిన్నప్పుడైతే ఎవరికైనా సరే గేదె ఇంతే ఇళ్ళ పక్క వాళ్ళకి ఒక గిద్దన్నా ఇచ్చేవాళ్ళండి. అప్పుడు జున్ను జున్ను పాలు బాగా దొరికేవి. ఇప్పుడు అస్సలు దొరకటమే లేదండి. ఇప్పుడు నేను ఒక గిన్నె తీసుకొని దాంట్లో స్టాండ్ పెట్టుకొని కొన్ని వాటర్ పోసుకొని ఈ జున్ను అనేది పెట్టానండి. ఇంకా సిమ్లో ఒక ముప్పై నిమిషాలు ఉడికించుకుంటే జున్ను అనేది రెడీ అయిపోతుందండి. చూసారు కదా, అసలు చాలా సింపుల్, ఎవరు చేసినా కూడా జున్ను ఇదే ప్రాసెస్ అండి. నేనైతే ఇలా చేశాను. ఇదిగోండి, ఇప్పుడు జున్ను అయితే ఉడికిపోయింది. చూసారు కదా, స్పూన్ మనం చాక్ అనేది ముంచితే ఎక్కడ తడి అనేది అవ్వట్లేదు కాబట్టి జున్ను అనేది అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని మనం పక్కన పెట్టి ఆరిపోయినాక అంచులు అనేది కోసి మనం జున్ను అనేది తీసుకుంటే ఇదిగోండి చూసారా జున్ను అనేది ఎంత గట్టిగా వచ్చిందో. పాలు చిక్కదనం చూసి మనం మామూలు పాలు అనేది కలుపుకోవాలండి. నాకైతే చాలా ఇష్టం అండి, చాలా రోజులు తింటున్నాను. ఎప్పుడైనా సరే వెనకటి రోజులే బాగుండే అని ఈ మధ్య అనిపిస్తుందండి. ఎందుకంటే గేదె ఇంతే ఖచ్చితంగా పక్కన వాళ్ళకి కొంచెం అన్నా ఇచ్చేవాళ్ళండి. మొదటి రోజు కాకపోయినా రెండు మూడు రోజులు అయినా ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు అసలు అలా ఇయటమే లేదండి ఎక్కడ. నిజం చెప్పాలంటే సిటీలో ఉన్న వాళ్ళకే మంచి పాలు దొరుకుతున్నాయండి, జున్ను పాలు లాంటివి. పల్లెటూరులో ఉన్న వాళ్ళకి, మేము పల్లెటూరులో ఉండి కూడా నేను జున్ను తిని వన్ ఇయర్ దాటిందంటే మీరు అర్థం చేసుకోండి. కానీ జున్ను చాలా బాగా కుదిరిందండి, తీపి కూడా కరెక్ట్గా సరిపోయింది. నాకైతే కోస్తుంటే ఒక కేక్ కోస్తున్న ఫీలింగే వచ్చింది. మీరు గమనించవచ్చు, నేను ఈ జున్ను వండుకున్నప్పుడు తిన్నప్పుడు ఎంత హ్యాపీగా ఉందో నా వాయిస్ చూస్తే మీకు అర్థమైంది.